And I could understand the whole case. And she was serious, spending sleepless nights for the shara at the age of 65. Then the next morning, we had holy water. That is distilled water with later we were 50. తర్వాత ఒక గంట సేపు అక్కడే కూర్చోబెట్టి రహస్యంగా మాట్లాడుతున్నాం ఎందుకంటే తర్వాత ఇంకేం తినకూడదు కదా ఒక గంట అండ్ ఐస్కి అండ్ హావ్ ఎస్ట్ డే పుట్టి పాలు మాత్రం కాదు మీకు ఫోటో ఏది తినగ తప్పకుండా అయితే వాడి తరుపు ఏదైనా వస్తువు మీకు తెచ్చి పెట్టద్దా వశీకరణ చేసేందుకు తప్పకుండా తెచ్చి ఏంటంటే వాడి ఫోటో ఉంది

The fellow will be thinking of cinema stars. He wants to marry some cinema star. It's not possible, he knows it, but he wants to indulge in the ideas. Such things are there. This is one of the three major symptoms. He feels sympathy. The young man feels sympathy for జరిగినా an కూడా అది జరిగినాయని ఎవరన్నా చెప్పినా కూడా మీరు నమ్మడానికి వీలు వాళ్ళకున్న సేఫ్టీ అది ఆఫ్ అండ్ సమ్ టైమ్స్ పీపుల్ హ్యావ్ ఇమాజిన్ లవర్స్ హు టు నాట్ ఎగ్జిస్ట్ ఆన్ ఎర్త్ చంద్రమోహన్ రోజుల్లో ఉండొచ్చు నేను ఫలా నాదను ఇలా ఇలా ఉంటుంది అన్ వాంటెడ్ డిస్కర చేస్తాడు హీ నోస్ దట్ ట్రూ ఐ వాంట్ టు మ్యారీ హెర్ ఐ వెయిటింగ్ ఫర్ హెల్ప్ అంటూ ఉంటాడు అలాగే ఒక్కొక్క లేడీస్ ఐ నో ఏ పర్సన్ ఐ హీన్ వాస్ గోయింగ్ బై ట్రైన్ ఐ కాంట్ హిమ్ యూ వెయిటింగ్ ఫర్ ఇట్లాంటి చంద్రమండల కథలు చాలా ఉంటాయి నిజంగా సెక్స్ క్రిమినల్స్ ఉంటారు కొంత అవి ఉంటాయి ఇవన్నీ నానా గంటలగోళంగా ఉంటుంది దిస్ ఈస్ వన్ ఆస్పెక్ట్ ఆఫ్ నేట్రన్ యోర్ అఫ్ కోర్స్ ఇన్ నేట్ర యువర్ సెమీమెంటల్ పేషెంట్స్ నాట్ ఇన్ ఆల్ నేట యూర్ పేషెంట్స్ అనదర్ ఫ్రైట్ ఫ్రైట్ అంటే భయం యాంగర్ అంటే కోపం ప్లెషర్ సంతోషం మేక్ దెబ్ అన్కంట్రోల్బుల్ వాళ్ళ వసరు భయం వేసిన అంతే కోపం వచ్చినంతే సంతోషం వచ్చిన అంతే వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళు ఇది లేదా ఏదన్నా విసిరి కొట్టచ్చు కోపం వస్తే కత్తి పెట్టాలంటే ఏదో ప్రేమ వస్తే ఇది పెట్టి ఒకటి బాధ ముద్దొచ్చి ఇట్లా ఇట్లాంటి పెట్టి కొడతారు గుండ్రాలు పెట్టి గుద్దుకున్నారు ముందుగా ఉంటుంది సరసం చాలా విపరీతంగా ఉంటుంది అండ్ ది ఫేస్ చేంజెస్ కలర్ అకార్డింగ్ టు ది ఎమోషన్ ఆవేశాన్ని బట్టి మొహర్ రంగు మారుతూ ఉంటుంది తమగా నాటకాల్లో మొహర్లుగా ఫోకస్ చేస్తూ ఉంటారు రంగులు నీళ్ళంటా ఎర్రగా అలా మారుతూ ఉంటాయి మెంటల్స్ సెంటర్ విత్ లిటిల్ సౌండ్ కొంచెం ఇలా అంటే ఇలా అంటారు ఉలికి పడతారు హాల్మో తీస్తే ఉలికి పడతారు తలుపు తీస్తే ఉలికి పడతారు నడుస్తూ ఉంటే ఉలికి పడతారు సౌండ్స్ వెరీ వెరీ సెన్సిటివ్ టు సౌండ్స్ రిమెంబర్ बोराक्स वेरी हैली सेनिव्हि लेडी हु इज मदर हिच शी डेव्हलप इन बोराक्स पिल्ला तिल्ला पालसून तीरस वेगळ्या अँड आले ह्या ए कानटंट सोर्म नोट विपरित వైట్ డిస్చార్జెస్ కొండ పొదలించినట్టుగా తెలుపు డిశ్చార్జ్ అయిపోతుంది అండ్ డౌన్ స్టేస్ నెట్ల నుంచి కింది దిగుతూ ఉంటే పేగులు తీసేస్తున్నట్టు డౌన్లోడ్ మోషన్ అరుగు బస్సులో లో ఉంటే రోడ్డు కనుక డిప్ వచ్చినట్లయితే హోటల్ నుంచి పేగులు తీసేసినట్లు డిప్ అండ్ ఎ స్వింగ్ యు నో గర్ల్స్ సటన్ అకేషన్స్ అట్లా కదిగి ఉండాలి కది ఉయాలి గర్డోర్స్ టు గెట్ స్పింగ్ ఎందుకంటే ఉయ్యాల ఇట్లా పైకి వెళ్ళేప్పుడు బాగానేతారు గిందికి వచ్చేప్పుడు ప్రభివృద్ధి చేసినట్టు వాళ్ళకి ప్రాణం ఏ పోయినట్టుంది ఎలా అన్ని ఉంటాయి పై నుంచి గిందుకు వచ్చేప్పుడు బాగా ఉంటుంది అండ్ ది చైల్డ్ ఆల్సో విల్ బి హ్యాంగ్ ఆ మౌడికి కూడా నోటిపోతూ ఉంటుంది నాలుగంతా తెల్లగా ఉంటుంది వైట్ अं दैल कै नाट सिर्फ लांग्रीतो वै वे मोशन दफर्सेशन मीडिये बुखे Give one dose of borax 200 to the mother. The mother is alright and the child is alright. Don't give any dose to the child. It is enough if you give it to the mother. Ignacia. Asigam Al album. These are all over sensitive. Little sounds. They cannot bear any little sound. They feel that the sound is directly hitting their heart. In Asmiga album, the sound hits the heart. ఇన్ నేట్రం యూస్ ది సౌండ్ హిట్స్ ది బ్రెయిన్ గుండెల మీద తగిలిన బొర్ర మీద తగిలిన ది సౌండ్ సీమ్స్ టు బాడీ బోరాక్స్ రోగులలో శబ్దం తన దేహమున ప్రతి నర నరం నుండి దూసుకుని పోవలసి ఉన్నట్లు బాధించండి ఏదైనా శబ్దం కనుక అయినట్లయితే దానికి చాలా సెన్సిటివ్ గా ఉలిక్కిపడతారు అన్నటువంటి చెప్పుకుంటాము అన్నమాట. థియేటర్ మూర్ మెంటల్ డిజార్డర్ ఓవర్ సెన్సిటివిటీ టు సౌండ్ వి ఆర్ డిస్కసింగ్ యెస్టర్డే ఐ థింక్ అంతేనా అండ్ వి కంపేర్డ్ బోరాక్స్ ఆల్సో అండ్ ఆర్సెనిక్ ఆల్సో ఇన్ కేసెస్ ఆఫ్ ఎక్స్టర్నల్ కాజెస్ ఇన్ హార్క ఆల్బమ్ అండ్ బోరా ఫర్ ఎగ్జాంపుల్ ఎ పర్సన్ హెడ్ ఏ ఫాల్ అండ్ అన్ ఇంజరీ పడ్డాడు దగ్గర అండ్ దీ సలో గ్రూ సెన్సిటివ్ విత్ ఇన్ వన్ ఆర్ టూ డేస్ అండ్ దీ సలో గ్రూ సెన్సిటివ్ విత్ ఇన్ వన్ ఆర్ టూ డేస్ तैयार एंड डेपडिटी सौ इंटन किये टू साउंड। देन, आल्सो इंटेंस ऑफ ऑफ एंड टू मच इरिटेबिलिटी एंड अंगजाई इन सच केसेस, सचिव आलम ऑल दिस त వీ షుడ్ నాట్ యూజ్ ఆర్ మిటా సో ఇన్ మెనీ కేసెస్ వేర్ దేర్ ఆర్ ఇంజరీస్ ఆర్ గ్లాస్ ఆఫ్ బ్లడ్ ఇన్ సర్టిన్ కేసెస్ హెమరేజెస్ ఎట్సెట్రా ఆఫ్టర్ ది హెమరేజ్ ది హెలో బోయెస్ గోస్ ఇన్ టు ఏ హారిబుల్ టైప్ ఆఫ్ సెన్సిటివిటీ ఓవర్ సెన్సిటివిటీ బాగా రక్తం పోతుంది దెబ్బ తగిలి లేదా ముక్కుమెదిరి ఒక్కప్పుడు రక్తం పోతుంది మెత్తులు కప్పుకుంటారు ఇరవై నాలుగు గంటల్లో ఈ ఓవర్ సెన్సిటివిటీ డెవలప్ చేస్తారు ఏదన్నా ఇలా శబ్దం అయితే ఉలికి అనమాట నర్వ్ అన్ని ఓవర్ సెన్సిటివ్ గా తయారవుతాయి అలాంటప్పుడు వాళ్ళకి చాలా ఫియర్ ఉంటుంది ఫియర్ ఆఫ్ డేటా మద్ద మించి కదలలేదు అలా ఉంటారు వాళ్ళ శాఖ పీలుస్తూ ఉంటే కూడా సెన్సిటివ్ గా ఫీల్ అవుతారు అలాంటప్పుడు ఆర్తిక ఆల్బమ్ ఈ సౌండ్ ఓవర్ సెన్సిటివిటీ కనుక నేట్రం మీరు ఆర్మిక ఆల్బమ్ Right. These three stand very strongly about power to response to sound. Response to sound. <coughs> uh, to some extent, Ignatia also. Coffee also. But these three are specially for sound, whereas Ignatia and other drugs are not only for sound but all impressions. Nothing that మెంటల్ దిస్ ఎలవ్ వాంట్స్ టు ఇమాజిన్ మెనీ ప్రాబ్లమ్స్ ఇన్ ది డొమెస్టిక్ సర్కిల్ అండ్ ఇన్ ది ప్రొఫెషనల్ మ్యాటర్స్ ఆల్సో హీ ఇమాజిన్ మెనీ ట్రబుల్స్ ఆర్ ప్రాబ్లమ్ కుటుంబ విషయంలో గానీ వృత్తి వ్యాపార విషయంలో చాలా సమస్యలు ఊహిస్తూ ఉంటారు ఆర్థిక విషయంలో తనకి కుటుంబ పరిస్థితులు బాగులేవని ఇట్లాంటివన్నీ ఇమాజిన్ చేస్తూ ఉంటారు సో ఈ ఇమాజిన్స్ ఆల్వ్ కట్ ఫైనాన్షియల్ ట్రబుల్స్ అండ్ ఎకనామిక్ ట్రబుల్స్ టు ఫ్యామిలీ అండ్ మెనీ ప్రాబ్లమ్స్ టు కాల్ సో అది ప్రాబ్లమ్స్ మల్టీప్లైడ్ మెంటల్లీ వేరే నో ప్రాబ్లమ్ ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ ఎక్కడ ఉంటాయి మైండ్ లో ఉంటాయి కానీ చుట్టూ ఉండవు చుట్టూ ఉండేది మనుషులు వస్తువులు ఉంటారు ప్రాబ్లమ్స్ ఉండవు అందుకనే ప్రాబ్లమ్స్ ఎన్ని ఉన్నాయో అంత మనం వ్యాధిగ్రస్తులం అనే అర్థం సమస్యలు అనేటువంటివి ఎవరికి నిజంగా సమస్యలు అనేవి ఎవరికి ఉండవు తాను కల్పించుకున్నవి ఇతరులతో తాను చేసినటువంటి సంబంధంలో ఉన్నటువంటి తేడాలు సాదుమారులో ఉన్నటువంటి వాటిల్లో ఉంటాయి కానీ సమస్యలు అనేటువంటి మామూలుగా ఉండవు మన చుట్టూ సమస్యలు అనే వస్తువులు ఏమవుతుంటాయి మన సమస్యలు ఎప్పుడు కూడా దా మెంటల్ కాంప్లెక్స్ అండ్ ది నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ వీ హ్యావ్ ఇండికేట్ ది ఇంటెన్సిటీ ఆఫ్ డిసీజ్ వూ హ్యావ్ అది అన్మిస్టేకబుల్ గా కొలత అది మనకి ఎన్ని సమస్యలు ఉన్నాయనే దాన్ని బట్టి మనం ఎంత వ్యాధిగ్రస్తులం అనేది తెలుస్తుంది అందులో మనం కాదనుకునే మనకి టెన్షన్లు కానీ కాంప్లెక్స్లు కానీ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ లోపల ఉంటాయి కానీ బయట ఉండదు కనుక ది ఆర్ టు రెక్టిఫైడ్ ఇన్ సైడ్ నాట్ అవుట్ సైడ్ సో నేట పర్సన్ ఫీల్ మెనీ ప్రాబ్లమ్స్ అరౌండ్ దనామిక్ ఫైనాన్షియల్ ప్రొఫెషనల్ అండ్ డొమెస్టిక్ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడాను మన చెప్పుల మాట వినడం లేదు డిసిప్లిన్ గిలా లేదు అని ఎప్పుడు అనిపిస్తుంది కానీ డిసిప్లిన్ తామేతాను పెట్టుకునేది కానీ ఇంకోడమే పెట్టేది కాదు నిజంగా హెల్దీగా ఉన్నటువంటి వాడికి తెలిసే పాయింట్ ఏంటంటే ఇఫ్ యూ వాంట్స్ టు బి హీ కెన్ బి అదర్వైజ్ హీ కెనాట్ రెండే ఫ్యాక్ట్ మూడవది అవసర వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళు డిసిప్లిన్ గా ఉంటారు లేకపోతే ఉండరు అంతేగాని డిసిప్లిన్ గా ఉండలేదు అనేటువంటి పాయింట్ మన మెంటల్ గా ఉన్నటువంటి డిజీజుల్ ట్యాంక్ అని తెలియజేస్తుంది అది లెక్క మూడు లో ఉంటుంది పర్సన్ ఫీ దట్ ది పీపుల్ ఇన్ ది హౌస్ ఆర్ ఇన్ ది ఆఫీస్ ఆర్ నాట్ ఇన్ ఆర్థర్ ఆర్ నాట్ ప్రాపర్లీ అటెండింగ్ టు దర్ డ్యూటీ పదింటికి వస్తున్నాడా లేదా ఐదింటికి వెళ్తున్నాడా లేదా ఎవరున్నప్పుడు కూడా ఇక్కడ పనులు వాడు చేస్తున్నాడా లేదా నిజంగా హెల్దని కనుక అయితే ఏం చేస్తాడు చేయకపోతే ఇటువంటి చేయటం లేదని చెబుతాడు రెండో వాడు చేయకపోతే పనులు చేస్తాడు డిస్కస్ ఉండదు చేస్తున్నా చేయకపోయినా సరే ఇరవై నాలుగు గంటల్లో నష్టగా ఉంటుంది అనమాట ఇది పరాఫర్ ఓకే సో విత్ ఎన్విరాన్మెంట్ అండ్ విత్ అదర్ పీపుల్ అది ఉంటుంది అబౌట్ ఆల్ దిస్ మ్యాటర్ మనం ఎంతో అనుకున్నాం ఎన్నో ఆదర్శాల ప్రకారం ఉందామని అనుకున్నాం ఏ ప్రపంచం ఉండనియటం లేదు ఇలా ఇలాంటివన్నీ మేము చేస్తుంటాం इन कॉन्फिडोडियम नो सूर्य अंड लाइकोडियम आलोक स्वास्थ्य लैकडर बिटीन लाइकोपोड़ियम अटूकोडियम कंपनी నేట్రంలోఎం ఇట్స్ లైక్ ది కంపెనీ ఆఫ్ అదర్ ఇన్ నేటం మీరు ఆల్సో మరి ఇన్ నైకోడియం ఇన్ బోర్తి కేసెస్ ఎర్ఫోర్ ఫర్ ఎవ రీజన్ బోట్ అర్థం ది వాంట్ బి ఎలాన్ ది పేషెంట్ వాంట్స్ టు బి ఎలాలో ఒంటరిగా ఉండాలి అనిపిస్తుంది లాట్ టు బిడ్స్ సార్ ఎవరు తన డిస్టర్బెన్స్ చేయకూడదు అని అనిపిస్తుంది డిస్టర్బ ఎవడు ఎందుకు తన దగ్గరకు వచ్చినా తన డిస్టర్బ్ చేస్తున్నారని అనిపిస్తుంది లేకపోతే సరే లో ఒంటరి కాబట్టి మళ్ళీ భయం ఎవరు కూడా ఉండకూడదు ఒంటరి కాబట్టి భయం వేరే ది टर्ंट अटा एनी वन विषय तूम उतार वो लेकिन नेत्रीफर टू हे सपरेश रूम फर् जलपन अरेस्ट्रस्ट देश लिव विथ यो रूम नो बडी शुड कमिंग रूम एक्से बट दिफरे दूसो वाणी मेनी पीपल नाट इन दूम बट वेरी नियर् इन दि हाउस वि स्टे दटर वाड़ की डिफरसू अदे दि पीपल इन दउस दें एक्सर्सन ने वेरी हापी बिका

ప్రాబ్లమ్స్ ఇమాజినరీ ప్రాబ్లమ్స్ ఇద్దరికీ ఉంటాయి ప్రాబ్లమ్స్ ఆర్ ఆల్వేజ్ ఇమాజినేడ్ బికాస్ ఆర్ ద ఎగ్జిస్టింగ్ మై ఇంటెన్ తర్వాత ది ఆల్వేస్ బిలీవ్ ద ఆర్ ఇన్ ట్రబుల్ వాళ్ళు ఏదో పాఠల్లో ఉన్నాం చిక్కుల్లో ఉన్నాం అని అనుకుంటూ ఉంటారు ఎప్పుడు ఏదో ఇబ్బందుల్లో చిక్కుల్లో ఉన్నాం ప్రతి మాట్లాడుతున్నప్పుడు నేను డబుల్స్ లో ఉన్నానండి నేను ప్రాబ్లమ్స్ లో ఉన్నాను ఎప్పుడు టెన్షన్ లో ఉంటాడు మా ఇంట్లో ఎప్పుడు ప్రాబ్లమ్స్ ఏనండి ప్రాబ్లమ్ సాల్వ్ ఆల్వేస్ ప్రాబ్లమ్స్ ఐ హమ్ ఇన్ మెనీ ఇన్ గ్రేట్ ప్రాబ్లమ్స్ దిమాజిన్ ఇన్సెన్షన్ ప్రాబ్లమ్ ఇంకా కొంచెం టైం అడ్వాన్స్ అవుతూ ఉంటే డేసే దట్ దే టైమ్ ఇస్ నాట్ గుడ్ రోజులు బాగోలేదు రోజు దేవుడు సూర్యోదయం సూర్యాస్తమయం ఇప్పుడు అలాగే ఉంటాను భూమి భూగోళ పరిశ్రమ సూర్యుడు అందరూ ఏ మార్పు మన మైండ్లోనే లోనే ఉంటుంది రోజులు బాగుండకపోవడం అనేది మన మైండ్లో ఉంది కానీ బయట రోజుల్లో ఉండదు కానీ రెండు రోజులు బాగోలేదు అంటే ఉంటాడు నాకు ఎందుకో టైం బాగోలేదండి ఈ మధ్య ఇస్తూ ఉంటాడు టైం బాగోలేదంటే డైరెక్ట్ చేస్తాం మైండ్ బాగోలేదండి ఒక్కొక్కరం ఈ ఇల్లు బాగోలేదండి ఉంటాడు ఈ ఇంట్లోకి వచ్చి పోగడం ఇలాగే ఉంటాం లేదా ఈ ఊరు బాగోలేదు నేను ఈ ఊళ్ళో జాబ్ లో వచ్చి పోగడం సిన్స్ ది టైం ఐ కేమ్ కుదిస్తాం ఐఎమ్ నాట్ హ్యాపీ ఫస్ట్ సూపర్ స్పెషల్ స్డి మైండ్ పేషెంట్ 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 అండ్ పేషెంట్ ఆల్ దిస్ ఫెలో హ్యావ్ ది సేమ్ టైప్ ఆఫ్ మైండ్ కొద్ది తేడాల్లో క్రమంగా మనకు ఎక్స్పీరియన్స్ వచ్చిన కొద్దిగా తేడాలు తెలుగుతాయి పీపుల్ కంప్లైంట్ ప్లానెట్ ఆర్ నాట్ గ్రూప్ ఫర్ ధన్మో అర్థం వస్తే నేను ఎడుతున్నాడు మంచిది కాదు సార్ అసలే అర్థమైన మంచిది కాదు అంటే మరీ మంచిది కాదు అంటే పన్నెండు రాసుల్లో మూడు గోలు మిగిలినది తొమ్మిదిలో కూడా తిని మంచిది వాడు అంటే ఎవరు కూడా ఏడుస్తూ ఉండాలి చాలా టైం లైఫ్ కాదు దేబ్యూట్ టు మెనీథింగ్ అబౌట్ దే ప్రాబ్లమ్స్ అంటే పడుకున్న ప్రాబ్లమ్స్ సమస్యల గురించి అటు ఇటు అటు చదువుతూ ఉంటారు కొందరు ఈ ఇంటి వాస్తు మంచిది కాదండి అంటారు బాని తర్వాత రూమ్ లో తీసేమని ఇంకోటి రూము కట్టేయండి తగ్గండి అనుకుంటారు ఇంకోటి కట్టిస్తూ ఉంటారు బాగు చేయించండి తీస్తాం మళ్ళీ బాగు చూసేయండి ముందు ఇట్లాంటివన్న వస్తూ ఉంటాయి సో మచ్ కన్ఫ్యూషన్ గోవింగ్ గా మైండ్ నేమ్ మెలిసి బట్ ది హోల్ సెస్ ఇట్ ఈస్ ఇండి వన్ ఆఫ్ దిస్ శాస్త్రమే కానీ వీడు అవన్నీ లేనప్పుడే వీడు వాక్ బాగలేదు ఉంటాడు ది ట్రూత్ ఆఫ్ ది సైన్స్ ఈస్ డిఫరెంట్ ఫ్రమ్ ది పేషెంట్ లాజిక్ దట్ డూ విత్ ప్రతిరోజు ముందు కావాలనుకుంటే పేషెంట్ తప్పు అంటే మెడికల్ సైన్స్ తప్పనే ప్రతిరోజు కన్ఫర్మ్ చేయాలంటాడు అనుకోండి ఇట్స్ డిసీజ్ తప్పు కదా అంటే వర్షం మెడికల్ సైన్స్ తప్పనే డాక్టర్ తప్పు డాక్టర్ టాపిక్ కూర్చొని సైలెంట్ గా అవర్స్ టుగెదర్ ఆలోచిస్తూ ఉంటారు అంటే ఈ ప్రాబ్లమ్స్ గురించి గంటల తరబడి ఎలా ఆలోచిస్తూ ఉంటారు సైలెంట్లీ థింకింగ్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అండ్ దే విల్ బి థింకింగ్ అబౌట్ దర్ సొల్యూషన్స్ సో దే ఆల్వేస్ అప్లై టైమ్ ఇన్ అ రాంగ్ వే దర్ ఈస్ రాంగ్ థింగ్స్ ఇన్ ది రైట్ మూవ్మెంట్స్ అండ్ రైట్ థింగ్స్ ఇన్ ది రాంగ్ మూవెంట్స్ క్లాస్ లో న్యూస్ పేపర్ చదువుతుంటాడు నేట్రమార్ స్టూడెంట్ ఏమిటంటే ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఎలా ఉన్నాయో అది ఇమీడియట్ ప్రాబ్లమ్ కదా అని అడుగుతుంటాడు సో ఈ హెజ్ నో ప్రాపర్ అప్లికేషన్ ఆఫ్ థింగ్స్ ఇంకొకటి నెక్స్ట్ మెంటల్ సెంట్రోమ్ ది ఎన్విరాన్మెంట్ బీయింగ్ ఐడియల్ అండ్ ఎవరిథింగ్ థింగ్ కంటిన్యూస్ హ్యాపీనెస్ వాతావరణం బాగుంది పరిస్థితులు అన్ని బాగున్నప్పుడు దెన్ ది ఫెలో మేక్స్ హిమ్సెల్ఫ్ అన్హ్యాపీ బై సస్పెక్టింగ్ సమ్థింగ్ అబౌట్ ది ఎన్విరాన్మెంట్ అండ్ ది పీపుల్ వీళ్ళు ఏదో స్వార్థం వీళ్ళు దొంగలం ఇట్లాంటి ఐడియాస్ ఏదో సస్పెషన్ వస్తూ ఉంటుంది వాడికి లేదా మన మీద వీళ్ళకి ఎవరు రాంగ్ ఐడియాస్ ఉన్నాయి కుట్ర చేస్తున్నారు మన మీద ఇంట్రీ చేస్తున్నారు ఇట్లాంటి ఐడియాస్ ఉంటాయి సో వన్ పీపుల్ హ్యావ్ గుడ్ ఓపెనియన్స్ అబౌట్ దెమ్ they have suspicions and they imagine that some people are their enemies it can't do so they wrongly imagine people as their enemies contriving against them suspicion ఇతరులు తమ ఎందు సద్భావం కలిగి ఉన్న వాళ్లలో కొందరి మీద వీళ్ళకి వాళ్ళు తమ శత్రుభావం గల వాళ్ళు కుట్ర చేస్తున్నారనే దుర్భావం కలిగి ఉంటుంది సో దే మేక్ దేమ్ సెల్స్ అన్హ్యాపీ యు ఫైండ్ ది సేమ్ సిమ్టమ్స్ ఇన్ హైమస్ ఆల్సో హైమస్ మార్క్ హైస్ హైమస్ పేషెంట్ విత్ హైర్ స్టామస్ ఆఫ్ నేటర్ మూర్ సో దట్ దే మె నో రికమస్ పేషెంట్ హైర్ స్టామస్ తో క్యూర్ అయిపోయిన తర్వాత నెల అవుతుంది ఆ ఎఫెక్ట్ తర్వాత నేటర్మూర్ లేదా వాడి దగ్గర సల్ఫర్ సిమ్టమ్స్ ఉంటే సల్ఫర్ సోరాకి ఒక డోస్ పడాలి ఈ సింటమ్స్ మాత్రం నేట్రం వర్కి హయస్టాన్స్ కి ఇగ్నేషియా కామన్ సింటమ్స్ అండ్ ఇన్ వెరీ హ్యాపీ అకేషన్స్ ది పర్సన్స్ రికార్డ్ ది ఫాస్ట్ అన్హ్యాపీకేజన్స్ అండ్ వాంట్ టు అప్ ఆన్ దెన్ చాలా ఆనందకరమైన పరిస్థితుల్లో పూర్వం జరిగిన చెడ్డ పరిస్థితులను జ్ఞాపకం చేసుకుని బాధపడుతూ ఉంటారు